హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఒక మంచి స్పెషల్ రెసిపీ వీడియో అయితే చూపిస్తున్నా. చాలా బాగుంటుంది, ఎప్పుడు రొటీన్గా కాకుండా ఈరోజు అయితే కొత్తగా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. మరి లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక కేజీ వరకు గోధుమలు అయితే తీసుకున్నా. తర్వాత ఇప్పుడు గోధుమలను మంచిగా శుభ్రంగా అయితే చెరుక్కోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో పిల్లలు కానీ ఇంకా రాళ్ళు కానీ ఇంకా కట్టె పుల్లలు కానీ ఏం లేకుండా అయితే చూసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ వన్ కేజీ గోధుమలు అయితే మొత్తం అయితే ఏం తీసుకోలేదు. వన్ కేజీలో నాలుగో భాగం మాత్రమే తీసుకున్నా. అంటే నాలుగో భాగం అయితే ఒక గ్లాసెడు గోధుమలు అయితే సరిపోయినాయి. నేను ఆ గోధుమలన్నిటినీ ఒక పెద్ద మిక్సీ జార్ అయితే తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకున్న చూడండి ఈ విధంగా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. అసలు చాలాసేపు అయితే అసలు మిక్సీ అయితే పట్టుకోవద్దు, జస్ట్ సెకండ్లలో మాత్రమే మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసిండ్రా ఈ విధంగా మనము బయట షాప్లో కొన్న గోధుమ రవ్వ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే క్వాంటిటీలో మిక్సీ అయితే పట్టుకోవాలి. ఓకేనా? ఒక వన్ మినిట్ కానీ టూ మినిట్స్ కానీ ఉంచితే మాత్రం పిండి పిండి అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకోసమని ఒక ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసిండ్రా ఇంకా ఈ విధంగా. తర్వాత మిక్సీ పట్టుకున్నది ఒక పేపర్లకైతే పోసుకున్న తర్వాత ఇప్పుడు రవ్వ జల్లెడ ఉంటుంది కదా, జల్లెడతోటైతే ఈ విధంగా అయితే జల్లించుకోవాలి. పిండి ఇంకెక్కడైనా పిండి ఉంటే పిండి అడుగున పడుతుంది, రవ్వ రవ్వ అనేది జల్లెడలు అయితే ఉంటుంది. చూడండి ఈ విధంగా మనం సేమ్ బయట కొన్న గోధుమ రవ్వ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అట్లనే ఉంది కదా, చూస్తున్నారు కదా, నిజంగా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒక కిలో గోధుమలకి నాకైతే థర్టీ రూపీస్ అయితే పడింది. తర్వాత ఒక కిలో గోధుమ రవ్వకైతే ఒక నలభై ఐదు యాభై రూపాయలు ఏమో ఉండొచ్చు, నాకు కూడా అయితే తెలియదు పెద్దగా ఎంత ఉంటుందో. ఇంకా తర్వాత ఇక్కడ ఒక కిలో గోధుమలతోటి అయితే ఈ విధంగా అయితే గో గోధుమ రవ్వ అయితే రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా నాకైతే ఇది ఈ గోధుమ రవ్వ అయితే అంటే ఒక కిలో గోధుమలు నాకైతే ఒక నాలుగైదు సార్లకు ఉప్మా అయితే చేసుకొని అయితే తిన్నాము. నేను సూపర్ మార్కెట్లో అయితే తెచ్చిన గోధుమలు, అందుకోసమని నాకు చాలా తక్కువ రేట్ అయితే పడింది. ముప్పై ఐదు రూపాయలు ఏమో అనుకుంటా, నాకు కూడా తెలీదు, ఇంకా చూడాలి బిల్లులో ఎంత ఉందో. ఇంకా తర్వాత ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న రవ్వ అయితే ఇప్పుడు నేను ఉప్మా అయితే వేసుకుంటున్నా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. తర్వాత గిన్నెలో ఫస్ట్ మనము రవ్వ అయితే వేయించుకోవాలి. ఈ విధంగా ఒక టూ త్రీ మినిట్స్ అయితే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే ఫస్ట్ రవ్వ అనేది వేయించుకోవాలి. ఒకవేళ మీకు కావాలనుకుంటే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని రవ్వనైతే వేయించుకోవాలి. చూసినా కొంచెం బ్రౌనిష్లకు వచ్చే వరకు అయితే రవ్వను వేయించుకోవాలి. ఇప్పుడు రవ్వ అయితే వేగిపోయింది, ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. తర్వాత అదే గిన్నె అయితే పెట్టుకొని కొద్దిగా అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా పల్లీలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, పల్లీలు ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా అయితే కొంచెము నూనెలో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనము బయట కొనకుండా రవ్వను ఈ విధంగా ఇంట్లోనే గోధుమలు ఉంటే సరే గోధుమ రవ్వ రెడీ చేసుకొని అప్పుడప్పుడు ఈ విధంగా గోధుమ రవ్వ కానీ ఇంకా దోశలు కానీ వేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఓకేనా? అదేవిధంగా కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. గోధుమలతోటి నేను మంచిగా రవ్వ రెడీ చేసి పెట్టిన అనేది కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది, నాకైతే అట్లనే ఉంటుందండి. ఇంకా తర్వాత ఇక్కడ ఒక టమాటో వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. టమాటా ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు పసుపు అయితే వేసుకున్నాం కదా, మనము ఏ గ్లాస్ తోటైతే రవ్వ అయితే తీసుకున్నామో అదే గ్లాస్ తోటైతే నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే తీసుకున్నా. యాక్చువల్గా ఒక గ్లాసు రవ్వకి ఒకటి సగం వాటర్ అయితే సరిపోతుంది, కానీ నేను ఇక్కడ కొంచెం ఉడికించుకోవాలి. రవ్వ అనేది కొంచెం మీడియం సైజులో ఉంది కాబట్టి వాటర్ అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నా. అంటే ఒక సగం గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల వరకు రా వాటర్ అయితే తీసుకున్నా. ఇక్కడ ఒక గ్లాసు నీళ్ళు మాత్రమే మీకు వీడియోలో అయితే చూపించిన, ఇంకొక గ్లాసు వాటర్ అయితే నేను చూపించలేదు. యాక్చువల్గా అయితే నిజం చెప్పాలంటే రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నా. తర్వాత వాటర్ మరిగించుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఫైనల్గా అయితే గోధుమలతో రెడీ చేసిన గోధుమ రవ్వ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూసిండ్రా, ఫైనల్గా అయితే చల్లారిన తర్వాత ఇంకా ఇప్పుడు కిందికి దించుకొని ప్లేట్లకైతే సర్వ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. గోధుమలతోటి తయారు చేసిన గోధుమ రవ్వ తోటి ఉప్మా అయితే తయారు చేసిన చాలా చాలా బాగుందండి. ఓకేనా? బయట ఏ విధంగా రెడీ చేశారో కానీ నేనైతే ఈరోజు గోధుమలతోటి ఉప్మా రవ్వ చేసుకొని అయితే తింటున్నాం. చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు కూడా నచ్చితే మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఓకేనండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఓకేనండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో.